ఎన్జీసీ లీడర్స్ ఒక్కసారి గ్రౌండ్ లోకి వెళ్ళి పేరెంట్స్ అందరినీ స్టేజ్ పైకి తీసుకురండి నాన్న.
Okay sir.
తల్లిదండ్రులతోటి టీచర్సు సుమారుగా ఒక్కొక్క విద్యార్థి పైన పది నుంచి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాల వరకు తల్లిదండ్రులతో కూర్చొని ఆ పిల్లవాడి యొక్క లేదా ఆ అమ్మాయి యొక్క అకాడమిక్ ప్రోగ్రెస్సు, అదేవిధంగా వారు సాధిస్తున్నటువంటి కరికులం కానీ, కో కరికులర్ యాక్టివిటీస్ కానీ, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా ఆ పిల్లవాడి యొక్క బిహేవియర్ అంటే ధైర్యంగా ఉన్నారా, లేకపోతే వీక్గా ఉన్నారా, లేకపోతే వారితో ఉన్నటువంటి ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా ఆ పిల్లవాడి యొక్క భవిష్యత్తు కోసం కూలంకషంగా ఆ టీచరు అలాగే తల్లిదండ్రి తల్లిదండ్రులు కూర్చుని చర్చ చేసుకోవటమే ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సమావేశానికి ఈ వనిపెంట B C welfare girls residential స్కూళ్ళు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మిత్రులు శ్రీ సుధాకర్ యాదవ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థులకి, అలాగే స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే స్కూల్ టీచర్స్కి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, అలాగే ధన్యవాదాలు. ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది పాఠశాల అభివృద్ధికి, అలాగే పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి యొక్క అభివృద్ధికి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం.
ఈ ఈరోజు అంటే ఇది ఆరు నెలలకు ఒకసారి ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది జరుగుతోంది. ప్రతి ఆరు నెలలకి గత ఆరు నెలల్లో విద్యార్థి ఏ విధంగా ఉన్నాడు, అలాగే రాబోయే ఆరు నెలల్లో ఆ విద్యార్థిని ఏ విధంగా ఒక ప్రణాళికబద్ధంగా తీర్చిదిద్దుతున్నారు అనేటువంటి దాన్ని ఇందాక నేను చెప్పినట్టు మీకు విద్యా విద్యార్థితో పాటు తల్లిదండ్రులు కూడా విడమర్చి చెప్పి వారి సహకారంతో విద్యార్థిని అభివృద్ధి చేయటమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా భద్రత కోసం నా గాలాన్ని వినిపిస్తాను.
Welcome Padmalatha Madam garu, M E O onto the dais, and also I welcome Sarva Shiksha Abhiyan Vijay Bhaskar sir, C M O garu on onto the dais.
ఏంది బా పైకి ఎక్కుతాడా పూర్తిగా?